సకల సిద్ధియోగములకై శ్రీ ఆంజనేయ స్తోత్ర పారాయణం. ఓం జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్. రం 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 రక్తవర్ణం దినకరవదనం తీక్ష్ణదంష్ట్రాకరాలం రం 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 రమ్యతేజం గిరిచలనకరం కీర్తిపంచాదివక్త్రం రం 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 రాజ్యయోగం సకల శుభనిధిం సప్తభేతాళభేద్యం రం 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 రాక్షసాంతం సకల దిశయసం రామదూతం నమామి. ఖం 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 ఖడ్గహస్తం విషజ్వరహరణం వేద వేదాంగదీపం ఖం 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 ఖడ్గరూపం త్రిభువన నిలయం దేవతాసుప్రకాశం ఖం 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 కల్పవృక్షం మణిమయమకుటం మాయా మాయాస్వరూపం ఖం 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 కాలచక్రం సకల దిశయసం రామదూతం నమామి. ఇం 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 ఇంద్రవంద్యం జలనిధికలనం సౌమ్య సామ్రాజ్యలాభం ఇం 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 సిద్ధియోగం నతజసదయం ఆర్యపూజ్యార్చితాంగం ఇం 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 సింహనాదం అమృతకరతలం ఆదిరంత్యప్రకాశం ఇం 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 చిత్స్వరూపం సకల దిశయసం రామదూతం నమామి. సం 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 సాక్షిభూతం వికసితవదనం పింగళాక్షం సురక్షం సం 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 సత్యగీతం సకలమునినుతం శాస్త్రసంపత్కరీయం సం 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 సామవేదం నిపుణసులలితం నిఖిలతత్వస్వరూపం సం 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 సావధానం సకల దిశయసం రామదూతం నమామి. హం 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 హంసరూపం స్ఫుట వికటముఖం సూక్ష్మ సూక్ష్మావతారం హం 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 ఆత్మరూపం రవిశశినయనం రమ్య గంభీర భీమం హం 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 అట్టహాసం సురవరనిలయం ఊర్ధ్వరోమం కరాలం హం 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 హంసహంసం సకల దిశయసం రామదూతం నమామి. ఓం ఇతి శ్రీ ఆంజనేయ స్తోత్రపారాయణం సంపూర్ణం.